ఆంధ్రప్రదేశ్ వడ్డెర వృత్తిదారుల సంఘం రాష్ట్ర ప్రథమ మహాసభలు నెల్లూరులోని రోటరీ క్లబ్లో ఆది సోమవారం రెండు రోజుల పాటు ఘనంగా నిర్వహించారు. ఈ మహాసభలకు ఆంధ్రప్రదేశ్లోని అన్ని జిల్లాల నుండి అధిక సంఖ్యలో పాల్గొన్నారు. సోమవారం మహాసభలో నూతన రాష్ట్ర కమిటీని ఎన్నుకున్నారు. ఆంధ్రప్రదేశ్ వడ్డెర వృత్తిదారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులుగా చల్లా వెంకటయ్య, ప్రధాన కార్యదర్శిగా గుంజి దయాకర్, కోశాధికారిగా చంద్రగిరి శివ మునేశ్వరరావు, ఉపాధ్యక్షులుగా బెల్లంకొండ బాల వెంకటేశ్వర్లు, జారీపేట మోహన్, సహాయ కార్యదర్శిగా కోటకొండ వెంకటేష్, బత్తల రత్తయ్యతో పాటు మొత్తం పద్నాలుగు మందితో నూతన రాష్ట్ర కమిటీ ఎన్నికైంది. నూతన రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులుగా ఎన్నికైన చల్లా వెంకటయ్య, గుంజి దయాకర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం వడ్డేరాలకు వడ్డేరా కార్పొరేషన్ ద్వారా రుణాలు అందించాలని, ప్రతి వడ్డేరా కుటుంబానికి రెండు ఎకరాల భూమిని ఇవ్వాలని, వడ్డేరులకు సంక్షేమ పథకాలు అందించాలని తెలిపారు. వడ్డేరుల అభివృద్ధికి ప్రభుత్వం సహకరించి నిధులు మంజూరు చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో వడ్డేర వృత్తిదారుల సంఘం నాయకులు పాల్గొన్నారు.
మిత్రులారా, నా పేరు గుంజి దయాకర్. ఆంధ్రప్రదేశ్ వడ్డెర వృత్తిదారుల సంఘం ప్రథమ రాష్ట్ర మహాసభల్లో నేను కార్యదర్శిగా ఎన్నిక కావడం ఒక విధంగా అదృష్టం అయితే, మరొక విధంగా బాధ్యత పెద్దదైనది. గతంలో కన్వీనర్గా ఉన్నాను. గతం కంటే కూడా రాబోయే రోజుల్లో నాకు ఇచ్చినటువంటి కమిటీ ఇచ్చినటువంటి వడ్డెర వడ్డెర వృత్తిదారులు ఈ మహాసభ ఇచ్చినటువంటి కార్యదర్శి పదవికి నేను నా శాయశక్తులా పనిచేసి ముందుకొస్తానని తెలియజేసుకుంటున్నాను. మిత్రులారా, సంఘం ఏర్పడి పది సంవత్సరాల పైనైనా కానీ మహాసభలు కరోనా కారణంగా మొదటి సభ ఆగి మొదటి మహాసభ జరుపుకొని ఉండాల్సింది ఆగిపోయింది. ఇప్పుడు మహాసభ జరుపుకొని ఈ యొక్క నూతన కమిటీని ఏర్పాటు చేసుకున్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై ఐదు లక్షల మంది ముప్పై లక్షల మంది ఓటర్లకు మేము అండదండలుగా ఉంటామని, ఓటర్లో ఉన్నటువంటి డెబ్బై శాతం ఓటర్ల ప్రజానీకం ఈరోజు అత్యధికంగా వెనకబడి దుర్బల స్థితిలో ఉన్నటువంటి వీళ్ళందరికీ తరపున మేము నిలబడి వాళ్ళ సమస్యల కింద పనిచేస్తామని, ముఖ్యంగా ఈరోజు అధునాతనమైనటువంటి యంత్రాంగం వచ్చి వడ్డెర వృత్తిదారుల యొక్క పనిలో దోచుకున్నారు. ఈ యొక్క దోపిడీని వలన ఈరోజు వడ్డెర వృత్తిదారులు వారు చేసేటువంటి పనుల్లో చాలా వరకు ఇబ్బందులు వచ్చాయి. అయినప్పటికీ ఈరోజు ఒక ముప్పై శాతము ముప్పై ఐదు శాతము ఆ పని చేసి జీవించేటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ జీవించేటువంటి వారి తరఫున ఆ ఉన్నటువంటి ముప్పై ఐదు శాతం మంది వడ్డెర వృత్తిదారుల తరఫున మేము ఎల్లవేళలా వాళ్ళ యొక్క బాధల్లో పాల్పంచుకుంటామని, వృత్తిరీత్యా వచ్చేటువంటి సమస్యల్ని మేము అధిగమించి వారికి న్యాయం వృత్తిదారులకు న్యాయం జరిగేటట్టుగా మేము పోరాటం చేస్తామని, అదేవిధంగా క్వారీలలో మైనింగ్ సెక్టార్లో ప్రభుత్వం భూస్వాములకి బడా కార్పొరేట్లకి కట్టబెడతా ఉందని వాటిని వాళ్ళని నిలదీసి ఆ యొక్క న్యాయంగా రావాల్సినటువంటి వృత్తిదారులకు మేము ఆ పనులలో అధికంగా ఇది చేయగలమని, అదేవిధంగా శరీర వృత్తిదారులు అందరికీ ఎక్కువ మంది వలసలు వెళ్తున్నారని, వలసలకి కారణం భూమి లే భూమి చేతిలో లేని వల్లే వలసలు జరుగుతున్నాయని, ఆ వలసలు అరికట్టాలంటే వృత్తిదారుల చేతుల్లో కనీసం రెండు ఎకరాల భూమి ఉండాలని, అదే వృత్తిలో చనిపోయినటువంటి వారికి ఇరవై ఐదు లక్షల ఎక్స్గ్రేషియో ఇవ్వాలని, వడ్డెర కార్పొరేషన్ కి వెయ్యి కోట్ల నిధులు కేటాయించాలని, కేటాయించినటువంటి నిధులకి విధి విధానాలు ప్రకటించి వడ్డెర వృత్తిదారులకు వడ్డెర వృత్తిదారుల సమస్య సంక్షేమానికి అభివృద్ధికి ఖర్చు చేసే విధంగా ప్రభుత్వాన్ని నిలదీస్తామని, ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి న్యాయమైన రాయితీలు, న్యాయమైన కోరికలని అన్నింటిని కూడా వడ్డెర వృత్తిదారులకి వచ్చేటట్టుగా మా వంతు మేము కృషి చేస్తామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తామని.
తిరుపతి ఈ మొద ప్రథమ మహాసభలో నన్ను రాష్ట్ర అధ్యక్షునిగా ఎన్నిక చేసుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి జిల్లాల్లో సగం జిల్లాలోనే సంఘం పనిచేస్తూ ఉంది. అయితే భవిష్యత్తులో రాబోయే మూడు సంవత్సరాల్లో మళ్ళీ రెండో మహాసభ నాటికి మొత్తం జిల్లా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలకు సంఘాన్ని నిర్మాణాన్ని విస్తరింపజే చేయడానికి, ఆ విధంగా మొత్తం అన్ని జిల్లాల్లోనూ సంఘ సభ్యుల సమస్యలపైన ఉధృతంగా పోరాటాలు నిర్వహించడానికి బాధ్యత తీసుకుంటానని నేను తెలియజేస్తున్నాను.